కాంగ్రెస్ తో టచ్ లో ఉన్నారు మాజీ ఎమ్మెల్యే, మాజీ డిప్యూటీ సీఎం తాటికొండ రాజయ్య. 3 రోజుల క్రితం ఆ పార్టీ నేతల్ని కలిశారు ఆయన. దీపాదాస్ మున్షి, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డిని కూడా కలిశారు రాజయ్య. బీఆర్ఎస్ ని వీడతాను అంటూ స్వయంగా ఆయనే ప్రకటించారు. తన అనుచరులతో చర్చించి భవిష్యత్ కార్యాచరణను ఆయన తేలుస్తానని కూడా చెప్తున్నారు. తన రాజీనామా లేఖను కేసీఆర్ కి పంపిస్తానని చెప్పారు రాజయ్య. బీఆర్ఎస్ విధి విధానాలు సరిగ్గా లేవంటూ ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎంపీ టికెట్ పై భరోసా లభించకపోవడంతోనే ఆయన మనస్తాపం చెంది ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తోంది. అంతేకాదు, ప్రస్తుత అధికార పార్టీపై సొంత పార్టీ నేతల వ్యాఖ్యలు తనకు నచ్చలేదు అని చెప్తున్నారు రాజయ్య.
ప్రజాస్వామ్యబద్ధంగా గెలిచిన పార్టీని 6 నెలల కూల్చేస్తాం, 3 నెలల కూల్చేస్తాం, 6 నెలల ముఖ్యమంత్రి అని భాష ఇది ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా తోసి విధి విధానాలు, పార్టీ విధానాలు అస్సలకే నచ్చడం లేదు. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో అధికార పార్టీకి ఎంత అవకాశం ఉంటుందో ప్రతిపక్షంగా ప్రజా సమస్యల గొంతుప్పి మాట్లాడడానికి అవకాశం ఉంది. కానీ ప్రజాస్వామ్యంగా ఏర్పడ్డ పార్టీని కూలగొట్టడం అనేది సరైనది కాదు. సో ఆ కారణంగా పార్టీ విధి విధానాలు అస్సలకే నచ్చడం లేదు. అదేవిధంగా వ్యక్తిగతంగా కూడా మరి పార్టీలు ఎలాంటి గుర్తింపు లేని పరిస్థితి. 4 సార్లు వరుసగా ఎమ్మెల్యే గెలిచి డిప్యూటీ సీఎంగా ఉండి ఇవన్నీ ఉన్నా కూడా పార్టీలో ప్రాధాన్యత లేనట్టు కనిపిస్తూ ఉన్నది.